విశాఖపట్నానికి చెందిన నలుగురు యువకుల హస్తం ఉందని పోలీసులు అనుమానిస్తున్నారు తాగిన మైతంలో వారు ఈ దారుణానికి పాల్పడ్డారని ప్రత్యక్ష సాక్షులు మా ప్రతినిధితో చెప్పారు హత్యకు గురైన ప్రసాదరావు కుమార్తె శ్రావణి మరిన్ని వివరాలు తెలియజేశారు నా కోసం ఈ నలుగురు యువకుల గురించి పోలీసులు అన్ని కోణాల్లో దర్యాప్తు చేస్తున్నారని దక్షిణ మండలి డీసీపీ భారత్ చెప్పారు ఆ నలుగురు కురాళ్ళు హత్యలు చేశారని ప్రత్యక్ష సాక్షులు చెప్తున్నారు వాడని పట్టుకోవడానికి అన్ని ప్రయత్నాలు చేస్తున్నాం ఎట్టి పరిస్థితుల్లోనూ వాడని వదలం ఆ నలుగురు నాయాలు నాకు దొరికితే బాంబెట్టి లేపేస్తా బాబు నీది కడప అవును అనుకున్నానులే ఏమయ్యా మీరు కూడా ఆ ట్రైన్ కేగా వచ్చింది కొంపదీసా నలుగురు మీరేనా ఏంటి బలవంతం రావడం చాలా కష్టం రా బాబు బిగులు తీయిపోయి వాళ్ళేదో సరదా అన్న విషయం మాత్రం చాలా సీరియస్ రా ఆ నలుగురు మనమే అని తెలిస్తే అసలు మనం అదే ట్రైన్ కు వచ్చినట్టు వాడికి ఎలా తెలుసు నేనే చెప్పేవాడు వెంకి మనం ఎప్పుడు వచ్చాం నిన్న మొన్న వెంకి నువ్వు ఏమన్నా అనుకో ఈ మధ్య నీకు సరిగ్గా బుర్ర పని చేయాలి ఇప్పుడే గట్టిగా గా పని చేస్తుంది ఎంట్రీ బుక్ లో మనం రోజు ముందు వచ్చినట్టు డేట్ మారిస్తే మనం బయటపడిపోవచ్చు వెంకి ఏమైంది రా

ஏதிரா எங்க ఎన్నిసార్లు చెప్పాను రా నీకు నన్ను ఎప్పుడు డైరెక్ట్ గా వచ్చి కలవద్దని నేను వై ట్యూ యూట్ కమ్ యి పని పూర్తయిన తర్వాత మీరే ఫోన్ చేస్తున్నారు చేయలేదు అందుకే వచ్చాను క్షణ ఈ టికెట్ పనికిరా పూర్తయింది నేను నీకు చెప్పింది తండ్రి కూర్తుండి చంపమని వేరే అమ్మాయిని ఎందుకురా చంపాం లోక్ సార్ వేరే నాకు చెప్పింది ఎస్ ఎన్ ఫిఫ్టీ టూ ఫిఫ్టీ త్రీ బర్త్ లో అని చంపమని నేను వారపీకలకోసా ఎలా చూసుకుంటారు వాళ్ళ ఫోటోలు ఫోటోారా ఓకే ఇప్పుడు ఇస్తున్నా ఇది ఆ మై ఫోటో అడ్రస్ లక్డీ కపూల్ అరుణ అపార్ట్మెంట్స్ ఫ్లాట్ నంబర్ ఫోర్ వన్ ఎయిట్ ఫోర్ వన్ ఎయిట్ నౌ గోన్కి ఈసారి ఎట్టి పరిస్థితుల్లో మిస్ అవ్వకూడదు ఇఫ్ యు మిస్ దిస్ టైం ఐ విల్ నాట్ మిస్ యూ రిమంబర్ ఆ న్యూస్ మీరు రేపు పేపర్లో చూడండి పోలీసు ఉద్యోగానికి కావాల్సిన ముఖ్యమైన లక్షణం సమయస్ఫూర్తి ఇవాళ మనం దాని గురించి డిస్కస్ చేసుకున్నాం ఇప్పుడు ఇది ఒక ఇల్లు నేను ఒక దొంగని మీ ఫేస్ అలాగే ఉంది సార్ ఏ పేరు సూర్యబాబు అండి సరే సరే పేరు బాగుంది ఇప్పుడు నేను దొంగని మీరు పోలీసు ఈ టేపర్ గార్డు నేను ఇక్కడ తీసుకొత్తాలను దొంగతనం చేసి మీరు నన్ను ఎట్లా అడ్డుకుంటారు ఎట్లా పట్టుకుంటారు అది ఇప్పుడు ఎవరు వస్తారు నువ్వు రావయా నీకు మంచి టైమింగ్ ఉంది ఇలా కూడా మంచి జోకే జోకే సార్ ఇప్పుడు నేను ఎవరు సార్ అది ఇప్పుడు నేను పారిపోతున్నాను నువ్వు పట్టుకోవాలి అలాగే రెడీ వన్ టూ త్రీ అండి సిగ్గు లేదు మీట్లో మీరే దొంగతనం చేస్తారా ఎప్పుడు తీసుకొని కొడతా నా ఇంటి నేనేం చేస్తే నీకు ఎందుకురా అడగడానికి నువ్వు నీ పోలీసులు మీరే కదా సార్ చెప్పారు ఇది నా ఇల్లు చెప్పానంటే నేను కన్నవేషన్ ఇల్లు నీకు సార్ ఒక్కసారి రంజిత్ నువ్వు రా రా దొంగను పట్టుకుంది కదా స్కీమ్ మొత్తం గుర్తుంది నీకు గుర్తుంది సార్ రెడీ వన్ టూ త్రీ స్టాప్ దర్ అండర్ సెక్షన్ వన్ థర్టీ సిక్స్ ఫైవ్ సిక్స్ స్టీలింగ్ ఆఫ్ టేప్ రికార్డ్ ఇస్ క్రైమ్ అండ్ యూ కెన్ బి పనిష్ అప్ టు త్రీ మంత్స్ ఆఫ్ ప్రిజన్ ఆర్ ఫైన్ అప్ టు ఫైవ్ నువ్వు ఎదో సోలు మొత్తం చెప్పి దాకా వాడు ఉంటాడు అండి ఎప్పుడు మారిపోతాడు ఈ సెక్షన్ బొక్సింగ్ చేస్తే వాడు దొంగతనానికి ఎందుకు వస్తాడు నల్ల కోట వేసుకొని కోర్టులో ప్రాక్టీస్ చేసుకుంటాడు ఇక రాలే పో ఎందుకు వస్తారా ఏమో ప్రాణం ఎవరు ఉన్నారు ఇంకా వెంకటేశ్వరరావు సార్ నువ్వు రావా నువ్వు అంత మాత్రం పడి ఏ స్వామి నువ్వు కరెక్ట్ గా చేస్తావా వాళ్ళలాగే చేస్తావా చేస్తావా పట్టుకోండి పరిగెత్తండి అవన్నీ వద్ద పరిగెద్దాండి ఆగక్కడే కొత్తగా చేసి ఎలా ఉంది సార్ ఏంది నేను ఇప్పుడు చేసింది అబ్బో చాలా బాగా చూస్తున్నాయి సార్ కావాలని చెప్పండి మళ్ళీ చేస్తాను నేను అంత ఉదుతు ఇంకే కూర్చుంటే ఫైల్ అయిపోతుంది నువ్వు చెప్తా ఇదయ్యా చూశారు కదా సార్ మమ్మల్ని కూడా చూపించమంటారా ఇవాడికి లెసన్ చాలు ఇక రాత్రికి ఫీల్డ్ క్రాఫ్ట్ అంటే మమ్మల్ని అందరినీ తీసుకెళ్ళి అడుగులు వదిలేస్తారా సార్ అంతేగా అడివి చూస్తే భయం మీకు బొట్టు పెట్టి చెప్పాలండి బలవంతంగా దించుతాం పోలీసు ఉద్యోగానికి తెలుసుకున్నాం ఇదిగో వన భోజనం కూర్చోండి గుంపులు గుంపులుగా చెట్ల కింద కూర్చొని కాలక్షేపం చేద్దాం అనుకుంటున్నారేమో అదేమి కుదరదు ఇక్కడికి పది కిలోమీటర్ల రేడియస్ లో మీ నెంబర్ లేసి ఫ్లాగులు కట్టాం

सांगन चप्पल पहन सांगन चप्पल पहन प्लीज सांगन का देख आराम कर प्लीज आराम कर चप्पल पहन डिप्पी कमाल तो लोना रो ना मार कर प्लीज ए बचाओ कौन तुम कहाँ जा रहे हाँ

వస్తానండి దయచేసి మీరు బయట మాత్రం రావద్దు ఏంటండి బ్లడ్ పర్వాలేదండి గుడ్ మార్నింగ్ సార్ బాయ్స్ ఫాలింగ్ చెప్పు బాయ్ ఫాలి

ऐ रिपीट फोर फाईव्ह सिक्स सेवन वेंकटेश्वर राव जस्ट